ఈరోజు శ్రీ శ్రీ కోదండరామస్వామి సేవా భక్త బృందం తరపున భక్తజనుల అభిమాన భక్తుడు భజ కృష్ణయ్య తరపున హనుమాన్ హనుమత్ వ్రతం తరపున హనుమత్ చాలీసా పదకొండో సార్లు పారాయణం చేయబోతున్నాము. శ్రీ శ్రీ పలక చింతామణి ఆంజనేయ స్వామి దగ్గర ప్రారంభించబోతున్నాము. అందరూ పాల్గొనవలసిందిగా భక్తాదులు కోరుచున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, తర్వాత అల్పాహారము అందరికీ ఉంటుంది రామ, అందరికీ అందరూ అల్పాహారం చేసి వెళ్ళవలను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అక్కడ సబ్ వస్తున్నా సబ్
వరలక్ష్మి ఎటువే?
భూత పిశాచ నికట నహి आवै महावीर जब नाम सुनावै। संकट से हनुमान छुड़ावै मन क्रम वचन ध्यान जो लावै। कर कोई टूटै बंदी महासुख होई। जो यह पढ़ै हनुमान चालीसा होय सिद्धि साखी गौरीशा। तुलसीदास सदा हरि चेरा। की जय।
ఆంజనేయ గోవిందా.